హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి. అయితే ఈరోజు వీడియో ఏంటనేసి అంటే మన కర్బూజా గురించి అండి ఈరోజు వీడియో. నేను ఎప్పటికప్పుడు మనం మార్కెట్లో కర్బూజా తెచ్చుకుంటాం కదా, దాని పొట్ట నిండా లోపల విత్తనాలు ఉంటాయి. ఆ విత్తనాల్ని నేనైతే ఎప్పటికప్పుడు చక్కగా నేను తీసేసి ఎండబెట్టేస్తాను. ఫస్ట్ చక్కగా కొంచెం పేపర్కి ఇలా ఆ విత్తనాలన్నీ తీసి ఆ నీరంతా తగ్గిన తర్వాత ఇలా పేపర్కి రాసేస్తే చక్కగా ఎండిపోతుందండి. నీడలో ఎక్కడైనా పేపర్ పెట్టేస్తే బయట మన బాల్కనీలోని కానీ పెరటి వైపు కానీ పెట్టేస్తే చక్కగా ఎండిపోతాయి అన్నమాట, ఆరిపోతాయి. ఎండలో పెట్టకుండాను. విత్తనాలు ఎప్పుడు కూడా ఎండలో కన్నా నీడలోనే ఆరితే మంచిది. అయితే ఆ విత్తనాలు తీసుకొచ్చి నేను మొక్కల్లో వేసేస్తాను. వేసేస్తే చక్కగా మొక్కలు పుట్టేస్తాయి. ఏదో దగ్గర ఒకటో రెండో కాయలు కాస్తుంటుంది అనమాట. అప్పుడు నాకు అనిపించి చాలా సెన్సిటివ్ ప్లాంట్ ఇదేంటి, ఒకటే కాస్తుంది, మా అయితే రెండు కాస్తున్నాయి, ఎక్కువ కాయడం లేదు అనుకునేదాన్ని. అలాగే ఒకసారి తీసుకొచ్చి పెట్టుకున్నాను గార్డెన్లోనే. మళ్ళీ అది ఒకటి రెండు కాస్తుంది, ఆ విత్తనాలు తీసుకొచ్చి మళ్ళీ వేసాను నేను. వేస్తే ఇదిగోండి ఇక్కడ నీకు ఈ టబ్బులో ఈ పెద్దది ఉంది కదా, మాది సింటెక్స్ ట్యాంక్, ఇది పెద్ద సింటెక్స్ ట్యాంక్ అండి ఇది. ఈ ట్యాంక్లో ఈ మునగ చెట్టు గురించి ఒక వీడియో చేశాను నేను. ఈ మునగ చెట్టు ఇందులో పెట్టానండి, చాలా మంచిగా పెరిగింది. 12 కాయలు హార్వెస్ట్ చేశాను దీన్ని. ఆ వీడియో చూశారు మీరు, మునగ చెట్టు వీడియో. అయితే అది ఈ టబ్బు 100 రూపాయల టబ్బులో పెట్టిన మునగ చెట్టు దీనికి బలం సరిపోద్ది. ఇప్పుడు పెద్దది అయిపోయింది, అప్పుడు చిన్నది కాబట్టి పెట్టేసాం, పెద్దది అయిపోయింది, సరిపోద్దు. సరిపోయేసరికి ఏం చేసేది, ఇదిగోండి ఇక్కడ అడుగు కట్ చేస్తాను. ఇది అడుగు కట్ చేసేసి దీన్ని చక్కగా ఈ సింటెక్స్ డ్రమ్ములో ఇదిలా కూర్చోపెట్టేసేసరికి దీన్ని వేరే వ్యవస్థ కిందకి పంపించుకుని ఇదంతా కూడా వ్యాపిస్తుంది. అయితే ఈ టబ్ ఇక్కడ పెట్టేశాను. మరి ఈ ప్లేస్ అంతా ఖాళీగా ఉంది కదా, ఇక్కడ ఆ విత్తనాలు, ఆ కర్బూజా విత్తనాలు తీసుకొచ్చి ఇలా వేసేసానండి. వేసేసేసరికి ఎంత బాగా వచ్చాయంటే చూడండి, బాగా పండిపోయిందండి. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్కి రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ ఒకటి వచ్చింది చూడండి, ఇదిగోండి ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి, మీకు ముందుకు చూపిస్తాను. ఇదిగోండి <laughs> ఎంత బాగుంది కదా. ఇది ఇంకా చిన్నది, కొంచెం వంకరగా వచ్చింది, ఇంకా పెరగాల్సింది. అలాగే అటు కొమ్మ ఇలా పెరుక్కుంటూ వచ్చిందండి ఈ మొక్కలోకి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇన్ని వచ్చి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇది చూసారు కదా ఛాయా మానస ఆకుకూర గురించి, ప్రోటీన్ ఇచ్చే ఆకుకూర అని ఇది ఒక వీడియో మీరు చూసారు. మీరు ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి చూడండి, ప్రోటీన్ ఇచ్చే ఆకుకూర అని ఉంటుంది అందులో. అలాగే ఈరోజు ఏంటంటే ఇది ఈ కర్బూజాని మన గార్డెన్లో పండించుకోవడం నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ కర్బూజాని పండించుకోవడం ఈ కర్బూజాను పండించుకోవడం చాలా హ్యాపీ అనమాట. ఎంత బాగుంది కదా. కదా అక్కడ పెద్దది వచ్చిందా చిన్నది వచ్చిందా అని కాదండి, మనం హ్యాపీ హ్యాపీగా మనం పండించుకుంటున్నాం మన గార్డెన్లో. మార్కెట్లోని అమ్మే ఆ ఐటెంని మన మేడ మీద మిద్ది మీద పండించుకోవడం అంటే చాలా చాలా ఆనందం వేస్తుంటుంది. ఈరోజు హార్వెస్ట్ నేను కర్బూజా చేయబోతున్నాను. అయితే కర్బూజా తినేటప్పుడు మీరు దానిలో విత్తనాలు అన్నీ ఉంటాయని చెప్పాను కదండి. ఆ విత్తనాలు ఎప్పుడు కూడా వేస్ట్ చేయకండి. చక్కగా పేపర్కి రాసిమ్మన్నాను కదా, రాసియండి. 2 వేసుకుంటే మనకు మొక్క సరిపోతుంది. లేదు మీ దగ్గర ఎక్కువ టబ్బులు ఉంటే 2 2 2 చొప్పున అన్ని టబ్బుల్లో వేసుకోండి మీరు ఇంట్రెస్ట్ ఉంటే. లేదు నాకు ఒకటి చాలు, నాకు వెరైటీకి ఒకటి ఉంటే చాలు అనుకుంటే ఒక టబ్బులో పెట్టుకోండి. మిగతా విత్తనాలు ఏం చేయాలంటే మన ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలంటే ఇస్తాము. లేదు అందరి దగ్గర ఇప్పుడు కర్బూజా తెచ్చుకుంటారు, అందరి దగ్గర విత్తనాలు ఉంటాయి కాబట్టి ఆ విత్తనాల్ని మైక్రోగ్రీన్స్ కూడా చేసుకోవచ్చండి. ఈసారి అదొక వీడియో చేస్తాను. ఆ విత్తనాలు కొంచెం చిన్న ట్రేలో తీసుకొని కింద కన్నాలు ఉండాలండి, కన్నాలు కొంచెం మట్టి పొర ఒక లేయర్ వేసేసి ఈ విత్తనాలు వేసేసి మళ్ళీ ఒక మట్టి పొర లేయర్ వేసేసామనుకోండి, చక్కగా జర్మినేషన్ అయిపోతుంది. వారం రోజులకి అయిపోయి ఎంత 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 మొక్కలు వస్తాయి కదండి, ఎంత ఎంత మొక్కలు వస్తాయి కదా. వచ్చినప్పుడు దాన్ని మైక్రోగ్రీన్స్ అంటారు. అంటే 2 ఆకులతో ఇంత పొడవుగా వస్తుంది, దాన్ని మైక్రోగ్రీన్స్ అంటారు. వాటిని మనం చక్కగా కట్ చేసుకొని మన సలాడ్స్ లా తినొచ్చు, డైరెక్ట్గా తినొచ్చు, జ్యూస్ చేసుకుని తాగొచ్చు, పప్పులో వేసుకోవచ్చు, కర్రీస్లో వేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు. ఆ పిక్కల్ని, పుచ్చకాయ పిక్కల్ని, గుమ్మడికాయ కోసేటప్పుడు పిక్కల్ని చాలా ఎక్కువ క్వాంటిటీ వచ్చేస్తాయి అన్నమాట. ఇస్తే ఫ్రెండ్స్ కన్నా ఇవ్వండి, లేదు అనేసి మీ గార్డెన్లో 2 పిక్కలు పెట్టుకొని మిగతాయి మాత్రం చక్కగా మైక్రోగ్రీన్స్ చేసుకోండి. ఇది చాలా మంచి ఆహారము. స్ప్రౌట్స్ కన్నా, అంటే స్ప్రౌట్స్ మొలకలు బెస్ట్ న్యూట్రిషన్ కింద మనకు చెప్తుంటారు కదా, మంచిది ఆహారం అని అనేసి. దానికన్నా కూడా మైక్రోగ్రీన్స్ చాలా శక్తివంతమైనవి అండి. మైక్రోగ్రీన్స్ అంటే చిన్న సూక్ష్మమైన పచ్చదనాన్ని అనమాట. అయితే అది సూర్యరశ్మి నుంచి గ్రహించుకుని అప్పుడే ఇలా బయటకు వస్తుంది కదా, అది చాలా మంచిది అనమాట. అది కాబట్టి దాన్ని మైక్రోగ్రీన్స్ అంటారు. వాటిని ఆ విత్తనాల్ని ఆ విధంగా తయారు చేసుకుని వాడుకోవచ్చు, వేస్ట్ చేయకుండా మనం. అదండి వీడియో. ఈరోజు కర్బూజాకైతే ఎలాంటి టబ్బు కావాలి ఏంటనేసి అంటే, ఇది తీగజాతి అండి. కర్బూజా తీగజాతి కాబట్టి దానికి కంపల్సరీగా వెడల్పుగా ఉండే దాంట్లోనే కాయ పెట్టాలి. నేను ఎప్పుడు కూడా బకెట్లో వాటిలో వేసేసేదాన్ని విత్తనాలు, మొక్క వచ్చేది పెరిగేది, 1 2 కాసేది. ఈరోజు చూస్తారు కదా నాకు ఎన్ని కాసాయో, అక్కడ 2, అక్కడ ఒకటి 3, ఇక్కడ ఒకటి 4, ఇక్కడ ఒకటి 5, మొత్తం నాకు 5 కాయలు వచ్చాయి. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ 2 మొక్కలు అండి ఇవి, 2 మొక్కలకి 5 కాయలు వచ్చాయి. చాలా హ్యాపీగా ఉంది. అప్పుడు నాకు అర్థమైంది, ఓహో దీనికి వెడల్పాటి ఉండాలి. ఆనబ, బీర, పొట్ల, దోస, కర్బూజా, పుచ్చకాయలు వీటన్నిటికీ కూడా అడ్డంగా ఉండే టబ్బులు ఉండాలని అర్థమైంది. దీనికి అంటే అటు వేరు వ్యవస్థలు అడ్డంగా పరుచుకుంటుంది అనమాట. వంగ, బెండ ఉన్నట్టు నిలువుగా దిగుతాయి వేర్లు, అందుకు దానికి నిలువుగా ఉండే బకెట్లు, కుండీలు దాంట్లో పెట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు దీనికి ఏంటంటే నేను మంచిగా మనం అడ్డంగా ఉన్న ట్రే సెలెక్ట్ చేసుకోవాలి. Soil mix, universal soil mix, watering అన్ని మొక్కలకి ఇచ్చినట్టే పోషకాలు కూడా మనం 10 డేస్కి ఒకసారి అన్ని మొక్కలతో పాటు తప్ప దీని స్పెషల్ కేరింగ్ ఏమి ఉండదండి. మీరు అన్ని మొక్కలకి ఏమిస్తారు 10 రోజులకు ఒకసారి అలా ఇచ్చేయడం అనమాట. ఇది మొక్క గురించి, కర్బూజా గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేయబోతున్నానండి.
చేసేద్దాము మరి హార్వెస్ట్. ఇంకా ఇవన్నీ కూడా ఆకులు ఎప్పటికప్పుడు ఏంటంటే నీకు ఆకులు ముదిరిపోయావండి. ముదిరిపోయినవన్నీ కూడా దీనికి పెరుగుదల తగ్గిపోద్దేమో అని అనేసి నేను ఏం చేశానంటే ఆకులన్నీ తీసేసానండి. తీసేసి ఇలా ఫ్రెష్గా ఉన్న ఆకులే ఉంచాను నేను. దీనికి తీగ జాతి మెయిన్ ఏంటంటే తీగ జాతి కాబట్టి తీగ అల్లించుకునే ప్లేస్ దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. ఇది అనుకోకుండా నేను ఇక్కడ టబ్బు బాగుంది కదా అని పెట్టేసాను. ఇప్పుడు తీగ కట్టడానికి ఇక్కడ నాకు ప్లేస్ లేదు. ఇప్పుడు దీనికి మునగ చెట్టు ఉంది, దీనికి ఎక్కించామంటే ఈ చెట్టు డిస్టర్బ్ అయిపోద్ది, పాడైపోతుంది. అందుకు నేను ఏం చేశానంటే ఇక్కడిక్కడ ఇలా అల్లించుకున్నాను. చూసారు కదా ఎలా అల్లుకుందో మొత్తం ఇలాగనమాట. ఇక్కడెక్కడ అల్లించుకున్నాను. ఇదిగోండి ఇదంతా కూడా ఇలా అల్లించాను అనమాట. ఇక్కడే ఉంది చక్కగాను. ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేయబోతున్నాను. చాలా సంతోషంగా ఉందండి. మార్కెట్లో పళ్ళ కొట్టుల్లో దొరికే కర్బూజా మన గార్డెన్లో పండించుకోవడం అంటే అది చాలా ఆనందం. ఇంకంతే, ఆనందం మించిన ఆస్తి లేదు నా విషయంలో, నా దృష్టిలో మాత్రం. అబ్బో ఇది బాగా పండిపోయిందండి, కాడతో సహా వచ్చేస్తుంది. అసలు కట్ చేయక్కర్లేదేమో, ఇలా వచ్చేస్తుంది. అంటే బాగా ముగ్గిపోయింది అనమాట కాయ. అందుకే చూసారా ఎంత బాగుంది, బాగా ముగ్గిపోయింది కాయ. అందుకే తీగ జాతికి తీగ కూడా కొంచెం డల్ అయింది. దీనికి శక్తిని ఇచ్చి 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 తీగ కూడా డల్ అయింది. ఆకులు పండిపోయి ఆకులన్నీ చక్కగా కట్ చేస్తాను. ఇదిగోండి కర్బూజా. ఇంకా మిగతాయి మాత్రం ఇంకా టైం ఉంది, అప్పుడు కట్ చేద్దాము. ఈ కలర్ వచ్చిన తర్వాత కర్బూజాని ఎప్పుడు కూడా మనం హార్వెస్ట్ చేసుకోవాలి తప్ప మామూలుగా వేయకూడదు. ఇప్పుడు ఈ కర్బూజాని ఏం చేస్తాము, చక్కగా తొక్క తీసేస్తాము, కంపోస్ట్లో వేసుకుంటాం, పండు తింటాము. పిక్కల్ని మైక్రో గ్రీన్స్గా వాడుకుందాం ఫ్రెండ్స్. ఇది మాత్రం మీరు ఒక్కసారి ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైతే నేను చెప్పడం లేదు, వాళ్ళకైతే మాత్రం కొత్త వాళ్ళు కానీ ఆ విషయం తెలియని వాళ్ళు కానీ దీన్ని గ్రహిస్తారని చెప్తున్నాను. ఒక్క సీడ్ కూడా వేస్ట్ చేయకూడదండి మనం ఎప్పుడు కూడా. మన పంటలో ఉంది సీడ్ కాదు, తొక్క కాదు, అది కాయలు పళ్ళు ఎలాగో మనం తినేస్తాం, అవి ఎలాగో వేస్ట్ చేయమని చెప్పక చక్కగా తినేస్తాం మనం. అయితే ఇందులో ఉండే తొక్క పిక్కలు మాత్రం అస్సలు వేస్ట్ చేయకండి. మంచిగా కంపోస్ట్ వాడుకుంటూ ఆ పిక్కలు మైక్రోగ్రీన్స్ చేసుకుందాం. అదొక వీడియో చేస్తాను మీకు, నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇప్పుడు పిక్కలు వస్తాయి కదా, ఇప్పుడు నేను కట్ చేసినప్పుడు దాన్ని నేను మీకు చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్స్ట్ ఏంటనేసి అంటే పుచ్చకాయ అన్నాను కదా, పుచ్చతీగ కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మా పుచ్చతీగ ఎక్కడుందనేది చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఇదిగోండి పుచ్చకాయ మొక్క అన్నాను కదా, ఇదిగోండి ఇక్కడ ఈ బకెట్లోని ఇక్కడ ఉందండి. ఈ బకెట్లో నేను ఏం చేశానంటే, ఇదిగో నాకు ఇక్కడ క్యాప్సికమ్ ఉంది, ఇంక సరిగా రాలేదని వంగ కూడా పెట్టాను. ఇక్కడ వంగ కూడా పెట్టాను, వంగ పెట్టాను. ఇంక ఇది పూత స్టార్ట్ అయింది చక్కగా, చాలా చక్కగా మంచిగా హెల్దీగా పెరుగుతుంది. అయితే నేను ఏం చేస్తానంటే ఒక మొక్క పెట్టినప్పుడు చుట్టూరు మట్టి ప్లేస్లోని ఏవో ఆకుకూరలు వేస్తూ ఉంటాం కదా మనకి. ఇదేమో క్యాప్సికము ఇంకా పెరగాల్సి ఉంది, చక్కగా ఇది కూడా మంచిగా పెరుగుతుంది. ఇదేమో వంగ. ఈ పుచ్చకాయ విత్తనాలు వేసానండి మైక్రోగ్రీన్స్ కోసం. వేసి అన్నీ కట్ చేసేసుకొని ఒక్క మొక్క ఉంచేసానండి. ఆ ఒక్క మొక్క ఉంచేస్తే ఇదిగోండి ఈ విధంగా పెరిగి, నేను చెప్పాను కదా ఒక్క కాయే వచ్చిందండి <laughs> ఈ తీగకి.
ఇదిగోండి తీగ ఇదంతా కట్ చేస్తాను, ఎందుకంటే బలం తగ్గిపోతుంది, కాయ పెరగదు అనేసి. కాయ పెరుగుతున్నప్పుడు మనం చక్కగా కట్ చేసేయాలన్నమాట. అయితే నేను ఇప్పుడే ఒక ఉదాహరణ చెప్పాను కదా, తీగ జాతులకు ఎప్పుడూ కూడా అడ్డంగా ఉండే ప్లేస్ కావాలండి, నిలువుగా ఉండే దానికి ఇబ్బంది అనేసి ఉదాహరణ చూశారు కదా. ఇప్పుడు మీరు కర్బూజా చూసింది అడ్డంగా ఎక్కువ వెడల్పున్న టబ్బు, అందులో మంచిగా జర్మినేషన్ అయ్యి 5 కాయలు వచ్చేసినాయి. ఇది పుచ్చకాయ, ఇది దీని బకెట్ కదా, నిలువుగా ఉంది చూసారా బకెట్, దాని వేరు వ్యవస్థకి ఇలా అడ్డంగా సరిపోలేదు. సరిపోయేసరికి ఇంకేమవుతుంది, మొక్క డల్ అయిపోతుంది. డల్ అయిపోయి 4 కాయలు వస్తుంది, ఒకటే కాస్తుంది అనమాట. అందుకు ఉదాహరణ ఇది. ఇప్పుడు ఈ తీగ కూడా తీసేస్తాను నేను. మంచిగా చిన్న కాయ వచ్చింది, చిన్నదంటే చాలా బాగుంది, క్యూట్గా ఉందిలేండి, చాలా బాగుంది ఇదనమాట. ఇది కూడా ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఇదిగోండి ఇక్కడ పుట్టిందండి మొక్క, ఇక్కడ ఉంది దీని మొదలు. ఎందుకంటే మొక్క నాకు తీసేద్దాం ఇప్పుడు. చూసారా వేర్లు పెద్దగా డెవలప్ అవ్వలేదు, అందుకే దీనికి మంచిగా కాపు రాలేదు. ఈ ఒక్కటే తెగిపోయింది లేపేసరికి. చాలు, భలే ఉంది, చాలా బాగుంది కదా క్యూట్గాను. ఓ కర్బూజా ఓ పుచ్చకాయ చక్కగా హార్వెస్ట్ చేసుకున్నాం. చిన్నదైనా సరే సేంద్రీయ పద్ధతిలో పండి మన కష్టపడి పండించుకున్నది కదండి, అందుకే ఆనందం అనమాట. చాలా ఆనందంగా ఉన్నాను. పుచ్చకాయలు బళ్ళు మీద చూడడమే తప్ప మన గార్డెన్లో ఏంటండి బాబోయ్ కదా. అందుకు మీరు ప్రతిదాన్ని కూడా ప్రతి విత్తనాన్ని పెట్టండి, ఎంతో కొంత ఒకటైనా కాస్తుంది మనకి ఆనందం. అయితే పుచ్చకాయ సీజన్ అయిపోయిందండి, ఇప్పుడు పెట్టినా కూడా కాయవు. ఇప్పుడు ఈ నెల నుంచి మనం పుచ్చకాయ పెట్టకూడదు. పుచ్చకాయ ఇప్పుడు జనవరిలో పెట్టుకుంటే మనకి 4వ నెలకల్లా క్రాప్ రెడీ అవుతుంది అనమాట. 3వ నెలకి అలాగా క్రాప్ రెడీ అవుతుంది. ఇప్పుడు మరి పుచ్చకాయలు మాత్రం పెట్టకండి. ఇది కట్ చేసినప్పుడు మనం తిన్నప్పుడు ఊసేసిన పిక్కల్ని చక్కగా మైక్రో గ్రీన్స్గా వాడుకోండి, అంతే నేను చెప్పే సజెషను. ఇప్పుడు పెట్టకండి పుచ్చకాయను, కర్బూజా కూడాను. ఆ కర్బూజా వింటర్లో రావచ్చు, కర్బూజా పెట్టండి. పుచ్చకాయ మాత్రం ఓన్లీ సమ్మర్ క్రాప్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ ఇంకా మనం చూద్దాం. ఫ్రెండ్స్, మనం చక్కగా పుచ్చకాయ కోసుకున్నాము, కర్బూజా కోసుకున్నాము. మరి వంటకి ఏమైనా కావాలి కదా, గోంగూర కోద్దాం ఈరోజు చక్కగా. నేనైతే మాత్రం ఎప్పుడు గోంగూర చూస్తే నేను ఎక్కడ వేసుకున్నానో, ఇది 50 రూపాయల టబ్బు. దీనిలో ఇది ఉందండి, ఒక అది బాన్సాయి అడీనియం ప్లాంట్ ఉంది. దాని చుట్టూరు ఒకసారి గోంగూర విత్తనాలు ఉంటే ఇలా అనేసాను, చక్కగా బ్రతికి పెద్దవైపోయి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుంది చూడండి. ఇందులో 2 రకాలు వచ్చినాయి అండి. ఇది పుల్ల గోంగూర అంటాం కదా, ఇది పుల్ల గోంగూర అంటాం కదా, ఇదండి. ఇది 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 తెల్ల గోంగూర అంటే ఇది కూడా పుల్లగా చాలా టేస్టీగా బాగుంటుంది. ఈ గోంగూర ఒళ్ళు పులుపు ఎక్కువ ఉంటుంది, ఇది పులుపు టేస్ట్ కలిపి ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను గోంగూర హార్వెస్ట్ చేస్తున్నాను. గోంగూరని ఎప్పుడు కూడా ఇలా చిగురులతోనే కోసుకోవాలండి. చిగురులు, లేత చిగురులు చాలా చాలా బాగుంటాయి. లేత చిగురులు ఎప్పుడు కూడా ఇలా చిగురు దగ్గరికి ఈ విధంగా కొయ్యాలన్నమాట. మిగతా ఇంకా ఆకులు ఇలాగ ఎలాగో కోసేస్తాము. ఇది ఇలాగా అయితే గోంగూర ఎప్పుడు కూడా నేను పచ్చడి చేసుకుంటాము, అన్నిట్లో వేసుకుంటాం. ఎన్వి కర్రీస్లో గోంగూర ఎక్సలెంట్గా ఉంటుందండి. మేమంటే తినడం మానేసాం కానీ ఎన్వి కర్రీస్ అంటే రొయ్యలు, చికెను, మటను, ఫిష్లో కూడా వేసుకుంటారు గోంగూర మటన్. వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది అనమాట. మర్చిపోయిన ఫ్రెండ్స్, ఇప్పుడు చికెను అది కొంచెం బయట ఎక్కువగా పొల్యూట్ అయిపోయిందని అనుకుంటాం కదా, అదే అటు స్టెరాయిడ్స్ ఇచ్చేస్తున్నారు, నెల రోజుల్లో కోడి పెరిగిపోతుంది, అది తినడం వల్ల మన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చాలా సర్వేలు చూపిస్తున్నాయి. మనం చాలా వీడియోస్ చూస్తున్నాము, అన్నీ చేస్తున్నాం కదా. అయితే దానిని కొంచెం మరి అలవాటైన వాళ్ళు మనం వదులుకోలేం కాబట్టి మీరు చికెన్ తినేటప్పుడు దాన్ని కడగడం అది అంతా ఎలాగో అందరం శుభ్రంగానే కడుగుతాం, కానీ అది వండేటప్పుడు దానిలో ఉన్న మెడిసిన్ మనం తీయలేం కాబట్టి మీ గార్డెన్లో ఎంతో కొంత ఉన్న ఆకుకూరలు యాడ్ చేసి వండితే ఆ కెమికల్ని కొంచెం తీస్తాయండి, ఇవి తగ్గిస్తాయి. అంటే చికెన్ గోంగూర, పాలకూర గోంగూర, అలా పాలకూర చికెను, అలాగే ఏదో ఒకటి మన గార్డెన్లో ఉన్న వాటిని యాడ్ చేస్తూ చుక్కకూర చికెన్ కూడా బాగానే ఉంటుంది. అలాగే యాడ్ చేస్తూ చక్కగా మీరు వండండి. డైరెక్ట్గా కాకుండాను మన గార్డెన్లో ఏవో ఒకటి యాడ్ చేస్తూ ఆల్ స్పైసెస్ ఆకులు ఉంటాయి, అవి కొంచెం ఎక్కువగా వేయడము, అందరు గోంగూర ఉంటుంది కొంచెం గోంగూర వేసి చేసుకోవడము, పాలకూర వేసి చేసుకోవడము, చుక్కకూర వేసి చేసుకోవడము. చుక్కకూర చాలా బాగుంటుంది, చికెన్ చుక్కకూర. ఇలా ఇవన్నీ కూడా కొంచెం యాడ్ చేస్తే ఇది ఆర్గానిక్ కాబట్టి అది కొంచెం మనకి రసాయనాలతో తయారైంది కాబట్టి కొంచెం మనకి తగ్గించుకున్న వాళ్ళం అవుతాం అనమాట. అందుకు మనకి నాన్ వెజ్ ప్రియులు ఈ విధంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, ఓకేనా? ఇంకా గోంగూర ఎక్కడెక్కడ ఉందో చూసి హార్వెస్ట్ చేసేద్దాం. గోంగూర నేను స్టార్టింగ్లో పెట్టాను కానండి, ఇప్పుడు చూసారు ఎక్కడికక్కడ ఒక్కొక్క మొక్క ఎలాగుందో. ఇప్పుడు ఇది నిమ్మ మొక్క, దానిలో ఈ గోంగూర మొక్క పెరిగిపోయింది. సరే అంటే ఉంచుకోవచ్చండి, ఇది ఆకుకూరే కాబట్టి ఇది ఎక్కువ శక్తిని ఏం తీసుకోదు, మన పక్క మొక్కలకి ఏం బలం తగ్గిపోదు. కాబట్టి ఆకుకూరలు మాత్రం పెద్ద మొక్కల దగ్గర ఆకుకూరలు పెట్టేసుకోవడం వలన మనకు డబ్బులు సేవ్ అవుతుంది, ఎక్కువ రకాలు మనం పెట్టుకోగలం చక్కగాను. నేనైతే స్టార్టింగ్లో పెట్టాను, ఇవన్నీ ఎగిరిపడి అంటే చెట్టు ముదిరిపోయి కాయలు వస్తుంది కదండి, అవి మనం ఒక్కొక్కరు చూస్తాము, సేవ్ చేసుకుంటాము, ఒకరు చూడలేకపోతాము, రాలిపోయి పడిపోతాయి. ఆ సాయిల్ వంపుతాం, మరో దాంట్లో కలుపుతాం. అలాగే ఏ కుండీలో ఎక్కడ ఏ ఆకుకూర వచ్చేస్తుందో చెప్పలేము. ఆకుకూరలు మాత్రం మనం అస్సలు పెట్టక్కర్లేదు, ఎప్పటికప్పుడు కుప్పలు తెప్పలుగా వస్తూనే ఉంటాయి అవి. ఇలాగే నా గార్డెన్ అంతా ఉంది గోంగూర, గార్డెన్ అంతా ఉంటుంది పొన్నగంటి. అలాగే అన్ని ఆకుకూరలు కూడా అన్ని కుండీల్లో వెతుక్కొని కోసుకుంటే నాకు ఈ బుట్ట నిండి, ఈ బుట్ట పైకి ఇప్పుడు ఫుల్గా నిండిపోద్దండి. అసలు నిలవపచ్చడి కూడా పెట్టాను గోంగూరతో ఎక్కువ సార్లు హార్వెస్ట్ చేయడం వలన.
గార్డెన్ అంతా కూడా ఇంకా అక్కడక్కడ ఉన్న మన గోంగూర మాత్రమే హార్వెస్ట్ చేద్దాం. ఇంకా చాలా రకాల ఆకుకూరలు ఉంటాయి కానీ నేను ఒకరోజు ఒకటే హార్వెస్ట్ చేస్తానండి. ఈరోజు గోంగూర పట్టుకున్నాను కదా, మొత్తం గార్డెన్ అంతా గోంగూర ఖాళీ అయిపోద్ది ఈరోజు. దాన్ని ఏ రెసిపీ చేయాలని చక్కగా చేసుకుంటాను. అయితే చక్కగా ఏంటంటే అక్కడక్కడ పుట్టేస్తుంది కాబట్టి గార్డెన్ అంతా తిరగాల్సిందే. ఇలాగ ఈ విధంగా చూడండి ఎంత లేతగా ఎంత బాగుందో. మళ్ళీ వారం రోజులకి మనకి కోసిందంతా కూడా మళ్ళీ కొత్త చిగురులతో మంచిగా వచ్చేస్తుంది. ఇక్కడ పొన్నగంట ఉందండి, ఇంకా రెడీ రెడీగా ఇంకా హార్వెస్ట్. ఇక్కడ పాలకూర ఉండిపోయింది, కొద్దిగా ఉండిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఉంది కదా అని వదిలేస్తే ముదిరిపోతాయి. అలాగే నాకు కొంచెం ఏం చేయాలో కూడా అర్థం కాదు, చెప్తా నాకు కొంచెం కూడా ఏం చేసుకోవాలో. కొంచెం కొంచెం కూరగాయలు, అదే సారీ కూరగాయలు కాదు, కొంచెం కొంచెం ఆకుకూరలు ఏమైనా మనకి పప్పులోకి కూరకి పనికి రాకుండా చాలా కొద్దిగా ఉన్నాయనుకోండి, మీరు ఆ రోజు ఏం కూర చేస్తున్నారో దానిలో కొంచెం కలిపి వాడేవచ్చండి. ఏ విధంగా అంటే మనం ఆనియన్స్ తాలింపు వేస్తాం కదండి, ఆనియన్స్ వేగేటప్పుడు ఉల్లిపాయలు వేగేటప్పుడు చక్కగా దాన్ని సన్నగా తరిగి వేసేయండి, కూరలో మంచిగా గ్రేవీ వస్తుంది. చూడండి ఎంత గోంగూర వచ్చిందో, హ్యాపీగా మంచిగా చేసుకుంటాను ఇప్పుడు నేను. అయితే ఇంకా ఈరోజు హార్వెస్ట్లో భాగంగా కాకరకాయలు ఉన్నాయండి అక్కడక్కడ మొత్తం ఇంకా అన్నీ ఒక్కొక్క కాకరకాయ కోయడం చూపిస్తుంటే మీకు వీడియోలు ఎంత అయిపోద్ది, గబగబా కోసేద్దాం. ఎక్కువ లేవు, కొద్దిగా ఉన్న ఒక పావు కేజీకి అలా తక్కువ వచ్చినాయి. ఆనియన్స్ వేసి వండేసరికి ఇది మంచి కూర అయిపోద్ది, లేదా ఫ్రై అయినా చేసేసుకోవచ్చు. ఎంత వస్తుంది దాంతోనే మనం మంచిగా హార్వెస్ట్లు చేసుకొని మంచిగా మనం రెసిపీస్ అన్నీ ప్లాన్ చేసుకుంటాం కదా. ఇంకేముంది, నాకు మొత్తం ఈరోజు హార్వెస్ట్లు కంప్లీట్ అయిపోయినాయి. మంచి మంచిగా ఏమేమి కోసాము ఏంటి అనేది ఒక్కసారి చూద్దాం రండి. ఈ బుట్ట నిండిపోయింది, గోంగూర బుట్ట ఇంక ఇది. <laughs> ఎంత కొంచెం కొద్దిగా మధ్యలో ఎర్ర గోంగూర కూడా ఉంది, కొంచెం పాలకూర, మిగతాదంతా గోంగూర. ఇది నూనె గోంగూర అని చేస్తామండి, చాలా బాగుంటుంది నూనె గోంగూర అయితే మాత్రం. ఈ లేత ఆకులతోని గ్రేవీగా చాలా బాగా నీట్గా వస్తుంది అనమాట. Very tasty. నూనె గోంగూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ కూర మనకు 3 డేస్ ఉంటుంది. ఇప్పుడు పుచ్చకాయ ఈవినింగ్ స్నాక్ మన ఫ్రూట్స్ రెడీ అయిపోయినాయి, చక్కగా కర్బూజా పుచ్చకాయలు, ఒక పావు కేజీకి ఎక్కువ కాకరకాయలు, కొద్దిగా పాలకూర, ఏదైనా కూరగాయలు చేసినప్పుడు ఈ పాలకూరని అందులో వేసేద్దాం అనమాట. అంతే తప్ప దీనికోసం ఏం మీరు కొంచెం ఏం చేస్తామని ఆలోచించి వాటిని మొక్కల్లో వదిలేయకండి, ఎంతో కొంత వాడుకోండి. మనం ఏ కూర చేసినా ఉల్లిపాయలతో పాటు వేయించేస్తే మంచిగా దిగిపోతుంది చెప్పాను కదా. ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఎలా నచ్చిందా మీకు?
ఫ్రెండ్స్? ఇదండి ఈరోజు వీడియో. మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మైక్రోగ్రీన్స్ కూడా మనం మనకి అందుబాటులో ఉన్న సీడ్స్తో ఎలా తయారు చేసుకోవచ్చో నేర్చుకున్నాం కదా. అలాగే మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మన కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ముందుగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఇదే వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే, పాత వారైతే చేసుకోక్కర్లేదు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలా డైలీ రోజుకో మొక్క గురించి తెలుసుకుంటూ, రోజుకో హార్వెస్ట్ చేసుకుంటూ, మీతో కబుర్లు చెప్పుకుంటూ, నా గార్డెన్ వర్క్ చేసుకుంటూ ఉంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ హ్యాపీనెస్ని మీరు కూడా అనుభవించాలంటే ఎంతో కొంత గార్డెనింగ్ చేయండి. చిన్న చిన్న టబ్బుల్లో, గిన్నెల్లో అయినా కూడా చెయ్యండి. అపార్ట్మెంట్స్ ఉన్న వాళ్ళు, ప్లేస్ ఉన్న వాళ్ళు కింద, ప్లేస్ ఉన్న వాళ్ళు కింద చేస్తారు, టెర్రస్ ఉన్న వాళ్ళు టెర్రస్ చేస్తారు, అద్దెంట్లో వాళ్ళు ఓనర్స్ పర్మిషన్తోని కొంచెం కొంచెం అరేంజ్ చేసుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్కరం కూడా ఎంతో కొంత ఆ గ్రీనరీని అనేది చూడాలండి. డైలీ ఇంత పెద్ద గార్డెన్ చేస్తామా లేదా అనేది కాదు, చిన్న కిటికీ మీద 4 మొక్కలు. అందుకే కదా మన పూర్వీకులు సన్నజాజి మొక్క, ఇళ్ళ స్థలాలు లేని వాళ్ళు ఒక మనీ ప్లాంట్ ఏదో పెట్టుకుని ఆ గ్రీనరీ చూడాలి కంటితో అనేసి. అందుకు దానిలో భాగంగా ఇలా మన హెల్త్కి సంబంధించిన మైక్రో గ్రీన్స్ అవన్నీ కూడా అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు.
ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మళ్ళీ రోజు మీతో కలుస్తాను, మీతో కబుర్లు చెప్పుకుంటాను, నేను హార్వెస్ట్లు చేసుకుంటాను. ఇది నా దినచర్యగా మంచిగా నాకు బాగుంది. ఓకే, లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.